శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై హనుమాన్ అని కమెంట్ చేయండి. mangalavaram నాడు కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు చేయకూడదు అని మన పెద్దలు చెబుతుంటారు. అవేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ముందుగా mangalavaram నాడు చేయకూడని పనులను తెలుసుకుందాం. mangalavaram కుజునికి సంకేతం. కుజుడు ధరిత్రీపుత్రుడు. కుజగ్రహం భూమి పరిమాణం కన్నా దాదాపు సగం ఉంటుంది. భూమిపై నివసించే మనకు కుజగ్రహ ప్రభావం అధికంగా ఉంటుంది. కుజుడు కలహాలకు, ప్రమాదాలకు, నష్టాలకు కారకుడు. కనుకే కుజగ్రహ ప్రభావం ఉండే mangalavaram నాడు ఏ శుభకార్యాన్ని సాధారణంగా తలపెట్టరు. శాస్త్రాల ప్రకారం mangalavaram ఈ పనులు నిషిద్ధం. mangalavaram కొత్త బూట్లను ధరించకూడదు. నూతన బూట్లు వేసుకోవటం వల్ల గాయాలవుతాయి. అంతేకాకుండా డబ్బు కోల్పోయే ప్రమాదం ఉందని విశ్వసిస్తారు. అంగారక గ్రహం కూడా చెడు ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఇదే సమయంలో దొంగతనం జరిగే ప్రమాదం ఉందని భావిస్తారు. ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. పూర్వం పెద్దలు ఇలాంటి పద్ధతులను ఏదో బలమైన కారణం లేకుండా ఊరికే పెట్టరు. కాబట్టి మనము ఆచరించాలి. mangalavaram రోజున స్టీలు పాత్రలు, నెయిల్ కటర్, కత్తి, కత్తెర వంటి పదునైన వస్తువులను కొనరాదు. ఈ రోజున కొత్త వాహనం కొనుగోలు చేయటం కూడా అశుభం. mangalavaram మర్చిపోయి కూడా హెయిర్ కట్, షేవింగు, గోర్లు తీసుకోవటం లాంటి పనులు చేయకూడదు. ఎందుకంటే ఈ పనులను చేయించుకోవటం వల్ల ఆయుష్ తగ్గుతుందని చెబుతున్నారు. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా తగ్గుతాయి. mangalavaram షేవింగ్ చేసుకోవటం వల్ల శారీరక సమస్యలతో బాధపడే అవకాశం ఉంది. mangalavaram రోజున ముఖ్యంగా మసాజ్, మాలిష్ లాంటివి పొరపాటును కూడా చేయకూడదు. ఎందుకంటే ఇది ఆరోగ్యంపై ప్రభావం పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. mangalavaram మసాజ్ చేయించుకోవటం వల్ల తలనొప్పి లేదా శరీరంలో ఇతర సమస్యలొచ్చే అవకాశం ఉంది. ఫలితంగా అనేక వ్యాధులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో తగాదలు పెరిగే అవకాశం ఉంది. అనవసరంగా ఇబ్బందుల్లో పడొద్దు. mangalavaram నాడు నూతన బట్టలను కొనుగోలు చేయకూడదు. అదేవిధంగా నూతన బట్టలను ధరించకూడదు. ఈరోజు కొత్త బట్టలను ధరించటం వలన అవి ఇతర కారణాల చేత ఏదోలా చెరిగిపోతాయని నమ్ముతారు. ఈరోజు ధరించిన నూతన వస్త్రాలు ఎక్కువ రోజులు ఉండవు. హిందూ సాంప్రదాయం ప్రకారం శుక్రవారం నూతన బట్టలను కొనుగోలు చేయటం లేదా ధరించటం పవిత్రంగా భావిస్తారు. mangalavaram అప్పు ఇస్తే ఆ డబ్బులు మళ్ళీ రావటం చాలా కష్టం. అప్పు తీసుకుంటే అది అనేక బాధలకు, అనవసరమైన పనులకు ఖర్చు అయిపోయి తీరకపోయే ప్రమాదం ఉంది. అయితే దైవ కార్యాలకు, విద్యా వైద్య పరమైన రుణాలకు ఇది వర్తించదు. mangalavaram తలంటు పోసుకోరాదు. mangalavaram ప్రయాణాలు చెయ్యరాదు. ముఖ్యమైన ప్రయాణాలు చేయవలసి వస్తే భగవంతుణ్ణి ధ్యానించి ప్రయాణం సాగించాలి. అలాగే mangalavaram నాడు దూర ప్రయాణాలు చేసేటప్పుడు వెల్లుల్లి దగ్గర పెట్టుకొని ప్రయాణం చెయ్యాలి. mangalavaram ఉపవాసం చేసేవారు రాత్రిపూట ఉప్పు వేసిన పదార్థాలు తినరాదు. mangalavaram నాడు చెయ్యవలసిన పనుల గురించి తెలుసుకుందాం. mangalavaram నాడు అప్పులను తీర్చాలి. బ్యాంకు లోన్లు, క్రెడిట్ కార్డు బిల్లులు వంటివి mangalavaram నాడు కట్టాలి. mangalavaram అప్పు తీరిస్తే ఆ అప్పు తొందరగా తీరిపోతుంది. mangalavaram నాడు అప్పు కట్టడం వల్ల జీవితంలో తిరిగి అప్పు చేయవలసిన పరిస్థితి రాదని పండితులు చెబుతున్నారు. mangalavaram నాడు మన బ్యాంక్ అకౌంట్లో ఎంతో కొంత మనీ వేయటం వలన అభివృద్ధి అవుతూ ఉంటుంది. mangalavaram రాహుకాలంలో మధ్యాహ్నం మూడు నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు దుర్గాదేవి దర్శనం, దుర్గా స్తోత్రాలు పారాయణం చేయటం వలన ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. mangalavaram కాళికాదేవిని ధ్యానించటం వలన శత్రువులపై విజయం కలుగుతుంది. కుజునికి ప్రీతిపాత్రమైన ఎరుపు రంగు దుస్తువులు ధరించటం, ఎరుపు రంగు పుష్పాలతో ఇష్టదైవాన్ని పూజించటం వలన మంచి జరుగుతుంది. జాతకంలో కుజగ్రహం వక్రదృష్టితో చూస్తున్నట్లయితే ఎరుపు రంగు వస్త్రాలు ధరించరాదు. mangalavaram ఆంజనేయ స్వామిని ధ్యానించటం వలన ధైర్యం పెరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం వలన కుజగ్రహం కారణంగా కలిగే అనేక ప్రమాదాలను నివారించవచ్చు. హనుమంతుడిని సింధూరంతో పూజించటం వలన లేదా సుబ్రహ్మణ్య స్వామికి పదకొండు ప్రదక్షిణలు చేయటం వలన, ఆరాధించటం వలన కుజగ్రహ ప్రభావం తగ్గి అనేక ఇబ్బందులు తొలగిపోతాయి. mangalavaram కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. అలాగే ఈ రోజున ఎవరితోనూ గొడవ పడద్దు. అంతేకాదు చెడ్డ మాటలు మాట్లాడవద్దు. mangalavaram నాడు టీవీ, రిఫ్రిజిరేటర్లు వంటివి రిపేర్ చేయించుకోవచ్చు. కోర్టు సమస్యలు, కోర్టు వ్యవహారాలను చూసుకోవటానికి, ముఖ్యమైన వ్యక్తులతో మధ్యవర్తిత్వం చేసుకోవటానికి mangalavaram మంచి రోజుగా చెప్పవచ్చు.
ఇల్లు కొనుగోలు చేయడానికి సంబంధించిన నిర్ణయాలను mangalavaram నాడు తీసుకోవటం వల్ల చక్కగా కలిసి వస్తుంది. జన్మజన్మల దరిద్రం పోవాలంటే mangalavaram నాడు హనుమంతుడిని ఇలా పూజించండి. mangalavaram ఉపవాస దీక్ష చేపట్టినట్లయితే కనీసం ఇరవై ఒక్క మంగళవారాలు తప్పనిసరిగా ఉపవాస దీక్షను కొనసాగించాలి. తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసిన తర్వాత శుభ్రమైన బట్టలు ధరించాలి. పూజాగదిని శుభ్రపరిచి హనుమంతుడి విగ్రహాన్ని లేదా పటాన్ని ఏర్పాటు చేసుకోవాలి. నెయ్యితో దీపం వెలిగించాలి. హనుమంతుడికి పూలదండ వేసి ఆ తరువాత హనుమాన్ చాలీసాని పఠించాలి. అరటి పండ్లను నైవేద్యంగా సమర్పించండి. ఈ రోజున ఎరుపు రంగు దుస్తులను ధరించటం శుభప్రదంగా భావిస్తారు. mangalavaram పంచముఖ ఆంజనేయ స్వామిని పూజిస్తే జన్మజన్మల దరిద్రం పోయి మీ ఇంట్లో సకల శుభాలు జరుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. పంచముఖ ఆంజనేయ స్వామి అంటే anjaneyaswamy, హయగ్రీవస్వామి, వరాహస్వామి, నృసింహస్వామి, గరుడస్వామి కలిసిన అత్యంత శక్తివంతమైన అవతారం. భూత ప్రేత పిశాచాలను దగ్గరికి కూడా రాకుండా చేసి క్షుద్రబాధల నుండి కాపాడే శ్రీ పంచముఖ ఆంజనేయుణ్ణి mangalavaram ఏ విధంగా పూజించాలో చూద్దాం. పంచముఖ ఆంజనేయుడి పూజ కోసం ఉదయమే మీ సమీపంలోని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మొదట దర్శించుకోవాలి. ఆంజనేయ స్వామికి ఐదు అంకె అంటే చాలా ఇష్టం. అందుకనే హనుమంతుడి గుడి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేసి ఐదు అరటిపళ్ళు సమర్పించాలి. మీ ఇంట్లో ఎవరైనా జబ్బులతో బాధపడితే mangalavaram రోజున ఆంజనేయ స్వామిని తమలపాకులతో పూజిస్తే వారందరికీ సకల శుభాలు, ఆయురారోగ్యాలు లభిస్తాయి. mangalavaram నాడు నుదుటిన సింధూరం ధరించి హనుమంతుడిని పూజిస్తే లాభప్రదం. mangalavaram హనుమాన్ చాలీసా పదకొండు సార్లు తగ్గకుండా పారాయణం చేయడం సుందరాకాండ పారాయణతో సమానం. ఇక నలభై రోజులు హనుమాన్ చాలీసాని రోజుకి పదకొండు సార్లు చొప్పున పారాయణం చేస్తే ఎటువంటి పనులైనా జరుగుతాయి. హనుమంతుడికి ప్రతి ఉదయం పదకొండు ప్రదక్షిణలు చేయటం వలన సర్వదోషాలు నశించి శుభం కలుగుతుంది. అంతేకాదు, శ్రీరాముడికి పరమభక్తుడైన హనుమంతుడి కరుణా కటాక్షాలు కలగాలంటే శ్రీరాముణ్ణి పూజించి భజన చేస్తే ఆ ప్రదేశానికి హనుమ ఏదో ఒక అవతారంలో వస్తాడని పెద్దల నమ్మకం. ఇక mangalavaram హనుమంతుడి పూజ చేసే భక్తులు ఆ రోజు మాంసాహారం పొరపాటును కూడా తినకూడదు. అలాగే మద్యం సేవించకూడదు. ఆ రోజు నిగ్రహంతో దాంపత్య సుఖానికి దూరంగా ఉండాలి. అలాగే మనసులో జై శ్రీరామ్ అంటూ తలుచుకోవాలి. స్త్రీలు, పిల్లలు, పెద్దలపై దుర్భాషలు ఆడరాదు. దైవ చింతనతో హనుమంతుణ్ణి ఆరాధిస్తే మీ కష్టాలు తొలగిపోతాయి.
కాబట్టి నమ్మకం ఉన్నవారు వీటిని పాటించండి. అయితే మనలో చాలామందికి కొన్ని ఆచారాల పట్ల నమ్మకం ఉండదు, వితండవాదం చేస్తారు. కానీ మన పెద్దవాళ్ళు పెట్టిన ప్రతి ఆచారంలోనూ సైన్స్ దాగి ఉందని ఆలోచించండి. మనల్ని చూసి మన పిల్లలు నేర్చుకుంటారు అని గుర్తుంచుకోండి. కొంతమందికి mangalavaram కలిసి వస్తుంది. ఎవరి నమ్మకాలు వారివి, ఎవరి ఆచారాలు వారివి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై హనుమాన్ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.